హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు సింపుల్గా మనం ఇంట్లోనే గులాబ్ జాము ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మరి ఎంతో స్మూత్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ గులాబ్ జాము ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ముందుగా సూపర్ మార్కెట్లో అవైలబుల్గానే దొరుకుతాయండి గులాబ్ జామ్ ప్యాకెట్లు. అదొకటి తీసుకుని ఒక బౌల్ తీసుకుని అది కట్ చేసి వేసుకుని పిండి అంతా కూడా ఉండలు లేకోకుండా ఒక ఐదు నిమిషాలు ఇలా కలిపేసుకుని నేను కాచి చల్లారబెట్టుకున్న పాలు వేసుకుని కొంచెం కొంచెం ఈ పిండి అంతా దగ్గరగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకుని ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టుకుని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు గులాబ్ జామ్ కావాల్సిన పాకం అయితే చేసుకుందాం. నేను ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో కొలత ప్రకారంగా ఒక కప్పు షుగర్ తీసుకుని రెండు కప్పుల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఒక కప్పు షుగర్కి రెండు కప్పుల వాటర్ అయితే పాకానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకుని ఇప్పుడు షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయేలాగా ఒక్కసారి గరిటెతోటి అయితే తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇది మరుగుతుంది కదండి, మనకి షుగరు పాకానికి దగ్గర పడుతుంది కాబట్టి ఇప్పుడు ఇందులో ఒక రెండు ఇలాచీలు వేసుకోవాలండి, కొంచెం దంచుకుని వేసుకోవాలి. అలాగే కలర్ కోసం ఫ్లేవర్ కోసం చిటికుడు కుంకుమ పువ్వు కూడా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మరొక ఐదు నిమిషాల వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా కాచుకున్న తర్వాత ఈ పాకం అయితే మనకు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పాకం తీగ పాకం కూడా రావని అవసరం లేదండి, జస్ట్ పాకం అవుతే చాలు. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవడానికి అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం గులాబ్ జాములు చేసుకోవడానికి పిండి కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అది ఒకసారి మొత్తం అంతా కలుపుకుని గులాబ్ జామ్ షేపుల్లో అయితే చేసుకోవాలండి. ఒక్కొక్కటిగా మనం బాల్స్ తీసుకుని చూస్తున్నారు కదా, ఇలా గులాబ్ జాములన్నీ కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా పగులు లేకోకుండా ఉండ స్మూత్గా అయితే చుట్టుకోవాలండి. ఇలాగే కూడా అన్నీ చేసేసుకోవాలి గులాబ్ జాములు. నేను చూపిస్తున్నట్టుగా అయితే చేసుకోండి. పగుళ్ళు కింద చేసుకుంటే మనం నూనెలో ఫ్రై చేసుకున్నప్పుడు అవి పగులు పోయి రెండిట్లుగా బద్దలైపోతాయండి. అందుకని గులాబ్ జాములకి మనం ఎప్పుడైనా సరే పూర్తిగా మనం దాన్ని సాఫ్ట్గానే చేసుకోవాలి. మనకి ఇప్పుడు గులాబ్ జాములు అన్నీ రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు నేను గ్యాస్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక్కొక్కటిగా వేసుకుని, మరీ ఇరుకుగా వేసుకోకండి, మనం కలిపేటప్పుడు అయ్యి మొత్తం అన్నీ కూడా ఒకదానికొకటి ఊడిపోతాయండి. అందుకని తగుమాత్రంగా వేసుకుని మంట చిన్నగానే పెట్టుకుని మొత్తం అన్నీ కూడా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం జరుపుకుంటూ చిన్న మంట మీదే మొత్తం అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా చూసారా, బంగారం కలర్లోకి వచ్చేసినాయి కదండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇలాగే మొత్తం మిగతా ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలండి. ఇప్పుడు పాకం కూడా నాకు గోరువెచ్చగా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న గులాబ్ జాములన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మొత్తం పాకానికి పట్టేలాగా ఒక పది నిమిషాలు కానీ ఒక ఐదు నిమిషాలు కానీ మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక చూసారా, మొత్తం గులాబ్ జాములన్నీ కూడా పాకాన్ని కూడా పీల్చుకున్నాయి కదండి. మరి మనకి గులాబ్ జాములు అన్నీ రెడీ అయిపోయినాయి కదండి. మరి వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మరి చాలా సింపుల్ కదండి గులాబ్ జామ్ చేసుకోవడం. ఎప్పుడన్నా మనకి ఇంట్లో ఏదన్నా వెకేషన్ కానీ ఏదన్నా ఫంక్షన్ కానీ జరిగినప్పుడు స్వీట్ తినాలన్నప్పుడు మనకి తొందరగా అయిపోయి నిమిషాల్లో చేసుకోవాలన్న స్వీట్ ఏదన్నా ఉందంటే అది గులాబ్ జామే కదండి. మరి చూసారు కదా, గులాబ్ జాములు అయితే మనకు రెడీ అయిపోయినాయి. దానిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ చాప్ చేసుకుని కొంచెం దానిపైన చల్లుకుంటే మనకి ఎంతో టేస్టీ నోరూరించే గులాబ్ జామ్ అయితే మరి మనకి రెడీ అయిపోయినాయి కదండి.